కాంగ్రెస్ ముఖ్య నేతలతో రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ సింఘ్వి సమావేశం కానున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మరికొద్ది క్షణాల్లో సిఎల్పి సమావేశం ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రధాన ఎజెండా అయితే రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ మను సింఘ్విని ఎమ్మెల్యేలకు పరిచయం చేసేందుకే అని కూడా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళంతా కూడా చెప్తున్నారు. అయినప్పటికీ ముఖ్యంగా ఇటీవలి కాలంలో ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీ 1, 2, ఒకటో విడత, రెండో విడత, మూడో విడత రుణమాఫీకి సంబంధించినటువంటి రైతుల్లోకి రుణమాఫీని మరింత ఎక్కువగా తీసుకెళ్లే అంశాన్ని కూడా చర్చించే అవకాశాలు కూడా కనబడుతుంది. దీంతోపాటు ఇటీవల జరుగుతున్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులను కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయని కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అంటున్నారు. అయితే ఇప్పటికే ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా కూడా ఒక్కొక్కరుగా షెరటన్ హోటల్కి చేరుకుంటున్నారు. ఇంకా మరికొద్ది క్షణాల్లోనే సిఎల్పి సమావేశం అయితే అది ప్రారంభం కానుంది. ఇక ప్రధాన ఎజెండా అయితే రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ మను సింఘ్విని పరిచయం చేయడమే అని చెప్తున్నారు. అయితే దాంతోపాటు ఇటీవలి కాలంలో చోటు చేసుకున్నటువంటి తాజా రాజకీయ అంశాలని కూడా ప్రస్తావించే అవకాశాలు అయితే కనబడతాయి. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి ఎమ్మెల్యేలు కూడా పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, కాలె యాదవ్ కావచ్చు, వాళ్ళు కూడా ఈ సిఎల్పి సమావేశానికి వచ్చారు. వాళ్ళతో పాటు మంత్రులంతా కూడా భారీ ఎత్తున తరలి వస్తున్నారు. ఇక ఎమ్మెల్యేలంతా కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. మరికొద్ది క్షణాల్లోనే సిఎల్పి సమావేశం అయితే ప్రారంభమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక్కడ తాజా పరిస్థితులు. Out you.